ఆద్యంతరహిత కాలగమనంలో చరాచర సృష్టిలో అనంతకోటి జీవరాశిలో యుగయుగాల పరిణామక్రమంలో పాతరాతి యుగం నాటి ఆదిమానవుల నుండి ఈనాటి ఆధునిక మానవుల వరకు ఏదో అదృశ్య శక్తి నిరంతరం మనిషికిచ్చే ఆలోచనలకు ప్రతీక్షణం పదును పెట్టుకుంటూ అవసరాలను పూరించుకోవడానికి, సమస్యలను ఎదుర్కొని అజేయంగా నిలవడానికి క్రమక్రమంగా ఒక్కొక్క ఆవిష్కరణలు చేసుకుంటూ మంచి చెడుల విచక్షణ జ్ఞానం వలన అన్ని విషయాల్లో వచ్చిన మార్పులతో పాటు కుటుంబ వ్యవస్థ కూడా ఏర్పడింది. తద్వారా అద్భుతమైన నాగరిక సమాజం ఏర్పడింది. ఆనాడు ఆదిమానవులు కేవలం ఆహారాన్ని సంపాదించుకుని దాన్ని వండుకుని తినడానికి అవసరమైన పనిముట్లను తయారు చేసుకోవడం వలన ఆవిష్కృతమైన భౌతిక శాస్త్రంతో పాటు వైద్యశాస్త్రం, న్యాయశాస్త్రం, సామాజిక శాస్త్రం వీటన్నింటితో పాటు సమాజానికి ఎంతో అవసరమైన మనస్తత్వ శాస్త్రం కూడా ఆవిష్కృతమైనది.